అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఏబీవీపీ చేపడుతున్న కార్యక్రమాలను పలువురు అభినందించారు.
స్థానిక స్టేషన్ రోడ్లోని వైష్ణవి జూనియర్ కాలేజీలో మంగళవారం సాయంత్రం ఉచిత మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. వైష్ణవి కాలేజీ ప్రిన్సిపల్ ఏబీవీపీ tenali శాఖ నగర అధ్యక్షులు పాటిబండ్ల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో A S N college principal Kolasani Ramchand, Chaitanya college dean Tirupathirao, principal K Srinivasarao, N R I principal Krishna Reddy తదితరులు పాల్గొన్నారు. ఏబీవీపీ ద్వారా చేపడుతున్న కార్యక్రమాలను వారు అభినందించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు పాటిబండ్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే సేవాభావం కలిగి ఉండి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని అన్నారు. ఏఎస్ఎన్ కాలేజీ ప్రిన్సిపల్ కొలసాని రామచంద్ మాట్లాడుతూ tenali కి చెందిన Vedasri A B V P national executive committee మెంబర్గా ఎన్నిక అవ్వటం tenali కే గర్వకారణమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ విభాగ కన్వీనర్ ప్రసాద్, లోకేష్ తదితరులు విద్యార్థి సంఘ నాయకులు పాల్గొన్నారు. అనంతరం tenali పట్టణానికి చెందిన నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా ఎన్నికైన వేదశ్రీని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో హిందూ చైతన్య వేదిక ప్రాంత సహ సంయోజక మారుతి వరప్రసాద్, ఆర్ఎస్ఎస్ నగర కార్యవాహకు Hanumanth Prasad, R S S social media convener Avvara Srinivasarao, పర్యావరణ సంయోజక శేషు, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు మైల హరి పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని వైష్ణవి కాలేజీ సిబ్బంది పర్యవేక్షించారు.
ఈరోజు ఏబీవీపీ tenali శాఖ వారి ఆధ్వర్యంలో మొక్కల్ని పంచడం జరిగింది. ఏబీవీపీ ప్రధాన లక్ష్యం మంచి సమాజాన్ని నిర్మించటం. ఆ లక్ష్యంతో మేము ఈరోజు మొక్కల కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మన tenali కి చెందిన అమ్మాయి వేదశ్రీ సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా మన tenali కి చెందిన అమ్మాయి సెలెక్ట్ అయినది. ఇది కూడా ఒక కారణంగా ఈరోజు మొక్కల కార్యక్రమాన్ని ఏబీవీపీ తరఫున ఏర్పాటు చేయడం.
సమాజంలో ప్రత్యేకంగా యువతలో ఒక పాజిటివ్ దృక్పథం కోసం ప్రయత్నించే ఆర్గనైజేషన్ ఏబీవీపీ. అలాంటి ఆర్గనైజేషన్ ఈరోజు tenali ఏబీవీపీ అధ్యక్షులు అలానే వైష్ణవి కళాశాల అధిపతి శ్రీ పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, అలానే నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా సెలెక్ట్ అయిన వేదశ్రీ, ఏబీవీపీ tenali విద్యార్థి విభాగ ప్రెసిడెంట్ ప్రసాద్, లోకేష్ తదితరుల ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కల కార్యక్రమాలు చేపట్టడం అనేది చాలా సంతోషదాయకంగా ఉంది. మనందరికీ తెలిసిన విషయమే, మనకన్నా సుమారుగా మనతో సమానంగా ఉన్న చైనాలో ఒక మనిషికి నూట ఇరవై మొక్కలుంటే భారతదేశంలో మనిషికి ఇరవై ఎనిమిది మొక్కలే ఉన్నాయి. అదే అమెరికా లాంటి దేశంలో మనిషికి ఆరు వందల మొక్కల పైన ఉన్నాయి. కెనడాలో మనిషికి మూడు వేల మొక్కలు ఉన్నాయి. సో ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుల యొక్క బాధ్యత మొక్కల్ని పెంచడం అనేది, మొక్కల్ని సంరక్షించడం అనేది. మొక్కల పం పంపిణీ కార్యక్రమం ఎంత బాగా జరుగుతుందో దాన్ని సంరక్షించడం కూడా అంతే బాగా జరగాలి. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన tenali ఏబీపీ ఏబీవీపీ శాఖని ప్రత్యేకంగా నా అభినందన తెలియజేస్తూ, ముందు ముందు ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈ శాఖ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో బాగా జరగాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ tenali శాఖ ఆధ్వర్యంలో ఇవాళ మొక్కల పంపిణీ జరిగింది. విద్యార్థి అభ్యున్నతే కాకుండా ప్ర పర్యావరణాన్ని కూడా కాపాడదామని ప్రతిజ్ఞ తీసుకుంటూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఎస్ఎఫ్డి స్టూడెంట్స్ ఫర్ డెవలప్మెంట్ అనే ఫారం కింద ఇట్లాంటి కార్యక్రమాలు చేపడుతుంది. దీనిలో జల్ జ జంగల్ జాన్వరి జాన్ అని చెప్పి అన్ని మన ఆకాశం గురించి, ల్యాండ్ గురించి, జంతువుల గురించి, ప్ర ప్రకృతి గురించి ప్రతి ఒక్క దాని గురించి ఆలోచిస్తూ ముందు ముందు ఇలాంటి ఇంకా మంచి ప్రోగ్రామ్స్ చేపడుతూ ఉంటుంది ఏబీపీ అని చెప్.